Welcome back to our channel. మన ఛానల్లో ఆల్రెడీ మనం భగవద్గీత శ్లోకాలని పెట్టడం జరిగింది. సో డైలీ కథలు కూడా వీక్ వీక్ కథలు చెప్పుకోవడం కూడా స్టార్ట్ చేశాము. సో అందులో భాగంగా ఈరోజు ఒక కథతో మీ ముందుకు వచ్చాము. కథ ఏంటంటే చి చిన్ని కృష్ణుడి వెన్న అల్లరి. సో మనం భాగవతంలోని దశమస్కందం నుంచి శ్రీకృష్ణుడి లీలలు ఉన్నాయి కదా, దాంట్లోంచి ఈరోజు ఒక కథ తెలుసుకుందాం. ఆ కథ నేమ్ ఏంటంటే చిన్ని కృష్ణుడి వెన్న అల్లరి. ఆల్రెడీ అందరికీ తెలిసిందే, చిన్ని కృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం కదా. అయితే యశోదమ్మ తన ఇంట్లో చేస్తున్న వెన్నని శ్రీకృష్ణుడు ఎక్కడ పెట్టినా కూడా తీసుకుని తినేసేవాడు. అలానే ఊళ్ళో ఉన్న గోపికలందరి దగ్గర ఉన్న వెన్న కూడా తింటూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఏం చేశారంటే గోపికలందరూ కూడా శ్రీకృష్ణుడు ఎలా అయినా సరే వెన్న తినేస్తున్నాడు, ఎలా అయినా మనం దాచిపెట్టాలి, యశోదమ్మకి ఎప్పుడు చెప్పినా కూడా శ్రీకృష్ణుడు తింటున్నాడమ్మా ఇలా అని చెప్పినా కూడా ఆవిడ పట్టించుకునేది కాదు. నా కొడుకు మీద అనవసరంగా మీరు నిందలు వేస్తున్నారు అని చెప్పేదంట. అయితే ఒకరోజు యశోద గోపికలందరూ కూడా ఏం చేశారంటే ఎలా అయినా సరే కృష్ణుడు పట్టించాలని వెన్న తయారు చేసిన వెన్నంతా పైన ఉట్టి కింద కట్టేసి వాళ్ళ ఇంట్లో దాచిపెట్టేవారు. మన కృష్ణుడు ఊరికనే ఉండడు కదా. అయితే ఒకరోజు నైట్ ఒక గోపిక ఇమ్మ ఇంటికి వెళ్ళి వెన్నను తీసుకుందామని వెళ్ళాడు. అయితే ఎక్కడ చూసినా ఎంత వెతికినా తన స్నేహితులతో వెళ్ళాడు. అందరూ కలిపి ఎంత వెతికినా కూడా ఎక్కడా కూడా వెన్న కనిపించలేదు. చూస్తూ ఎక్కడ దాచారు ఎక్కడ దాచారు అని చూస్తుండగా మనకి పైనుంచి ఒక చిన్న వెన్న చిన్న ముక్క కృష్ణుడి చేతిని పడింది. చూసి పైకి చూడగానే వెన్న కుండలన్నీ ఉట్టి నిండా ఉన్నాయి, కనిపించాయి. ఓహో ఇక్కడ పెట్టారా, అయితే నేను తినలేను అనుకున్నారా అనుకుని అయితే తిందామని స్నేహితులతో చెప్తాడు, మనం ఎలా అయినా వెన్న తీసుకోవాలి అని. ఈలోపు గమనించింది ఏంటంటే వాళ్ళు ఆ కుండలకి చుట్టూరు గంటలు కట్టడం పెట్టారు ఈ గోపికమ్మలు. అంటే కృష్ణుడు వస్తే వెన్న ముట్టుకుంటే ఆ గంటలు మోగుతాయి, వెంటనే మోగిన వెంటనే మనం తీసుకెళ్ళి యశోదమ్మకు పట్టించవచ్చు అని అనుకుని గంటలు కట్టారు. ఈలోపు శ్రీకృష్ణుడు మహా తెలివైన వాడు కాబట్టి గంటలకు చెప్పాడు, ఏ గంటలు మీరు మోగొద్దు, నేను వెన్న తినాలి అక్కడ అని చెప్తాను. సరే అని చెప్పి గంటలు వాటికి ఒప్పుకున్నాయి. సరే అని ఒకరి మీద ఒకరు ఎక్కుతూ పైకి వెళ్ళి ఆ ఉట్టి ఉన్న కుండల నుంచి వెన్నను తీశారు. తీసి శ్రీకృష్ణుడు ఏం చేస్తున్నాడంటే కృష్ణ భగవానుడు అందరికీ వెన్నని పంచిపెడుతూ ఉన్నాడు. ఒక రౌండ్ ఆఫ్ ప్రసాదం తీసేసుకున్నారు. నెక్స్ట్ ఇంకొక రౌండ్ కూడా తింటారా తింటారా అని అడిగితే వాళ్ళు నాకొద్దు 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 అనగా ఇంకా మన కృష్ణుడు ఏం చేసేవాడు, సరే వాళ్ళు వద్దంటున్నారు కదా అని ఇంకా తను తీసుకుని తిందామని చెప్పి చేతిని అడుగు వరకు పెట్టి, అంటే భుజాల వరకు చేతిని కుండలో పెట్టి ఆ మధ్యలో ఉన్న వెన్నను తీసుకునేవాడంట. ఎందుకంటే మన పైన ఉన్న కృష్ణుడు పైన ఉన్న వెన్న తినేవాడు కాదంటండి. దాని అడుగు మధ్యలో ఏదైతే వెన్న ఉంటుందో అది చాలా కమ్మగా ఉంటుందంట.
ఆ వెన్నకు తీసుకుని తిందామని నోట్లో ఇలా పెట్టుకోబోయాడు. ఈలోపు గంటలు గలగలా మోగేశాయి. ఏ గంటలు, నీకు చెప్పాను కదా మోగొద్దని అంటే, అలవాట్లో పొరపాటు అయిపోయింది స్వామి, వాళ్ళకి పెడుతున్నావు కాబట్టి అది నైవేద్యం కాదు కాబట్టి మేము మోగలేదు, కానీ దేవుడికి ప్రసాదం పెట్టేటప్పుడు గంటలు మోగడం అలవాటు కదా, ఆ అలవాట్లో పొరపాట్లో మోగేశాను స్వామి అని చెప్పాయంట. అప్పుడు ఈలోపు గోపికమ్మ ఇంట్లో నుంచి బయటకు వచ్చింది మోగగానే. తీసుకెళ్ళి శ్రీకృష్ణుడిని యశోదమ్మకి చూపించింది. యశోద, మేము చాలాసార్లు చెప్పాము కృష్ణుడు వెన్న దొంగతనం చేస్తున్నాడని చెప్పి, నువ్వు పట్టించుకోలేదు అని అని గోపికమ్మ చెప్పగానే యశోదమ్మకి కోపం వచ్చి చూ కళ్ళెర్ర చేస్తూ చూస్తుంది కృష్ణుడిని. కృష్ణుడు అమ్మ అమాయకంగా, అమ్మ నేనేం చేయలేదమ్మా, వాళ్ళ అబద్ధాలు చెప్తున్నారమ్మా అని చెప్పాడంట. అయినా సరే కోపం వచ్చి యశోదమ్మకి శ్రీకృష్ణుని తీసుకెళ్ళి కర్రలు కట్టేసింది ఒక రోలు పెట్టి. ఆయన చూసి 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 ఆ రోలును లాక్కుంటూ కర్రలు లాక్కుంటూ రెండు చెట్లను గుద్దుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ రెండు చెట్లు వేళ్ళతో పైకి వచ్చేసాయి. వచ్చినప్పుడు ఆ చెట్ల నుంచి ఇద్దరు దేవతామూర్తులు బయటకు వచ్చారు. ఆయనకి నమస్కరించి మాకు శాప విముక్తి కలిగించావు తండ్రి అని చెప్పి నమస్కరించి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయారు. సో ఈ కథ బట్టి మనకి ఏమర్థమైందంటే శ్రీకృష్ణుడు చేసే అల్లరిలో కూడా చాలా పరమార్థం దాగుంది. ఆయన ఆ అల్లరి చేయడం వల్ల, వెన్న దొంగతనం చేయడం వల్ల యశోదకి కోపం వచ్చింది. వచ్చడం వల్ల కర్రతో కట్టేసింది. ఆ కర్రలు గుద్దుకుంటూ వెళ్ళాడు. అక్కడ ఇద్దరు మూర్తులకి, దేవతామూర్తులకి పాప విమోచన కలిగింది. ఆ ఇద్దరు దేవతామూర్తులు ఎవరంటే ఒకటి యమకుబేర, ఇంకొకళ్ళు మణిగ్రీవ. ఈ ఇద్దరికి విముక్తి కలిగింది. సో అందుకని మనం కూడా ఈ కథలు విందాం. హరే కృష్ణ.